నా మొహం ఎందుకంత వికారంగా పెట్టానో ముందు ముందు మీకే అర్థమవుతుంది వీడియో చూస్తే. రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది, నేను ఎప్పుడు కటింగ్ ప్రాసెస్ అయితే చెయ్యనే చేయను. మా వాడు 2 డేస్ బ్యాక్ ఒకసారి అయితే చికెన్ తినాలనిపిస్తుందమ్మా అని అడిగాడు. I mean వండమని అడగలేదు కానీ తినాలనిపిస్తుంది అని అన్నాడు. కంప్లీట్ చికెన్ తెచ్చుకుంటే కట్ చేసేంత స్టామినా నాకైతే లేనే లేదు. సో నా శక్తికి తగినట్టు ఈ లెగ్ పీసెస్ అయితే తెచ్చి వాటితో పాటలు పడుతున్నా. పాటలు అంటే ఏం లేదు, ఆ స్కిన్ని తీయడమే నాకు చాలా పెద్ద టాస్క్. మా వారు మొత్తం కట్ చేసేసి క్లీన్ చేసిస్తే వండటమే తప్ప నాన్ వెజ్ కటింగ్ ప్రాసెస్ మాత్రం నాకు కొంచెం హెక్టిక్గానే అనిపిస్తుంది. ఇప్పటిదాకా ఈ వీడియో చూసి మీరందరూ ఏమనుకున్నారో నాకు తెలియదు, కానీ మా వారైతే ఖచ్చితంగా అనుకునేది ఏంటో తెలుసా? కొడుకు అడిగితే కొండ మీద నుంచి కోతైనా తెచ్చిస్తుంది మహాతల్లి అనుకుంటారు. మా వారు ఇండియాలో ఉండటం కాదు కానీ ఈ స్పెషల్ డ్యూటీ అయితే నాకు పడింది. మరి ఒక ముప్పావు గంట కష్టపడితే వాటికి ఉన్న స్కిన్ అంతా తీయగలిగాను. ఇంకా వాటికి మసాలా పడుతుందో లేదో అని చెప్పి చాక్తో అయితే ఘాట్లు పెట్టేసా. ఇంతకీ ఇవాళ చికెన్ వండుతున్నట్టు మా వాడికైతే అసలు తెలియనే తెలియదు తెలుసా. ఇంకా వాళ్ళిద్దరు స్కూల్ నుంచి వచ్చినప్పటికీ మంచిగా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి ఈ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. మా ఆయన ఇండియా వెళ్ళి ఆల్మోస్ట్ 3 వీక్స్ అయిపోతున్నట్టుంది. తను వెళ్ళిన తర్వాత నేనైతే నాన్ వెజ్ వండడం ఇదే మొదటిసారి. నాన్ వెజ్ రెగ్యులర్ గా తినే వాళ్ళు ఒక 2 వీక్స్ 1 వీక్ గ్యాప్ ఇచ్చి తిని చూడండి, చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది ఎప్పుడు తినే నాన్ వెజ్ అయినా సరే. కర్రీ కలుపుతుంటేనే నా నోట్లోంచి వాటర్ అయితే వచ్చేస్తుంది. ప్రెసెంట్ వాళ్ళ నాన్న ఇండియాలో ఉండటం వల్ల అమ్మ నాన్న రెండు రోల్స్ నేనే ప్లే చేయాలి కాబట్టి నాకు అసలు చికెన్ కటింగ్ ప్రాసెస్ కానీ ఆ స్కిన్ ని తీసే ప్రాసెస్ కానీ అస్సలు నచ్చకపోయినా సరే మా వాడి కోసం అయితే వండేసా. రావంగానే అడుగుతున్నాడు ఏంటమ్మా స్మెల్ అని చెప్పి. మనోడైతే కనిపెట్టేసినట్టున్నాడు, ముసుముసు నవ్వులు నవ్వుతున్నాడు. ఇంత కష్టపడి చేశా కాబట్టి నా చేత్తో తినిపిస్తేనే నాకు అది తృప్తి అనిపిస్తుంది. టైం అయితే 3 అవుతుంది. ఎప్పుడో స్కూల్లో 12 గంటలకు తినుంటారు పాపం. అది కూడా ఫుల్ గా క్యారేజ్ కడితే అందులో సగం తిని సగం ఇంటికే తీసుకొస్తారు మనోళ్ళు. వాళ్ళు అక్కడ స్కూల్లో తిన్నది నాకైతే లెక్కల్లోనే ఉండదు. నాన్ వెజ్ కటింగ్ రాని వాళ్ళు చేయని వాళ్ళు నన్ను చూసి ఈ వీడియోలో ఎంతో కొంత ఇన్స్పైర్ అయ్యే ఉంటారు కదా. సో ఏ మాత్రం వీడియో నచ్చినా please like, share and subscribe.